Hello home ladies, welcome back to my channel me Jabeen's home kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి శనగపప్పు తాలింపెట్టి కర్రీ అయితే చేయబోతున్నానండి. ఈ ప్రాసెస్లో ఎవరు ఇంతవరకు చేసి ఉండరు, చాలా కొత్త ప్రాసెస్. అంతేకాకుండా ఇది పాతకాలపు వంట అండి, అప్పట్లో ఎక్కువగా చేసేవాళ్ళు. నేనైతే మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. సో మీ దగ్గర వరకు అయితే నేను తీసుకొచ్చాను. ఈ వీడియో అయితే మీరు తప్పకుండా లాస్ట్ వరకు చూడాలండి. ఏ ఒక్క ప్రాసెస్ కూడా మీరు స్కిప్ చేయకూడదు, అప్పుడే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు చూస్తున్నారా, మనము ఇప్పుడు శనగపప్పు అయితే కుక్కర్లో ఉడికించుకోవాలి కాబట్టి నేను ఒక కుక్కర్లో వచ్చేసి పావు అయితే ఇది చూస్తున్నారా, ఈ పావుతో నేను శనగపప్పు అయితే తీసుకున్నాను. ఈ శనగపప్పు మనం బాగా రెండు సార్లు అయితే బాగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని మీరు కావాలంటే టైం ఉంటే గాన అట్లీస్ట్ ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అన్నా నానబెట్టుకోండి. చాలా తొందరగా అయితే కుక్ అవుతుంది, టేస్టీకి కూడా ఉంటుంది. సో తర్వాత వచ్చేసి కుక్కర్లో మనం మంచినీళ్ళు వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేసేయాలండి. చాలా పాతకాలపు వంట అండి ఇది, అప్పట్లో ఎక్కువగా చేసుకునేటోళ్ళంట. ఎక్కువ మంది అయితే ఈ ప్రాసెస్ అయితే మర్చిపోయారు, అందుకే నేనైతే గుర్తు చేస్తున్నాను అందరికీ. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇది ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసాం కదా, ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో ఆయిల్ కూడా వేస్తున్నానండి. వేసేసి ఇక పెట్టేసేయాలి. అట్లీస్ట్ మనకి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే చాలండి, ఎక్కువగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు దీనికి, మనకి పలుకులుగా ఉంటే చాలండి. సో చూసారా, నేను ఇక్కడ పక్కన వచ్చేసి పెద్ద ఆనియన్ అయితే ఉప్మాలో మనకి సన్నగా కట్ చేసుకుంటామే అలా కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వెల్లుల్లి అయితే ఒక పది వెల్లుల్లి అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా మనం మెదిపేసుకోవాలి దీంట్లో వేసేసుకొని. ఇప్పుడు ధనియాల పౌడర్ అయితే తీసుకున్నాను. సో ఈ ధనియాల పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. మనకి ఈ శనగపప్పు కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే ఈ మసాలా అంటే ఇదేనండి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి, తప్పకుండా ఇది మాత్రం వేసుకోండి. వెల్లుల్లి రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ వేసేసుకుని బాగా కచ్చాపచ్చాగా మెదిపేసుకోండి. ఈ విధంగా మీ దగ్గర లేదంటే మిక్సీలో తిప్పేసుకోండి ఒక్కసారి. సో నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసి ఇంకా ఇందాక మనం స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసాను. శనగపప్పు ఎలా ఉడికిందో చూసేద్దాము. సో చూసారా, చాలా బాగా ఉడికిందండి. ఈ విధంగానే ఉండాలి, మనకి ఎక్కువగా మెత్తగా కాకూడదండి. ఇందులో వాటర్ కూడా ఉంది కదా, అది కూడా అలాగే ఉండాలి, వాటర్ కూడా తీయకూడదు మనం. సో ఇప్పుడు ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏవేవి వేస్తానో పక్కా మీరు తప్పకుండా చూడండి. వన్ బై వన్ అనేది వన్ బై వన్ నేను చూపిస్తాను. సో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే చూపిస్తాను. ఇందాక మనం ఇందాక ధనియా పౌడరు ఈ వెల్లుల్లి మెదుపుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పౌడర్ అండి. మీ దగ్గర ఈ విధంగా కొబ్బరి పౌడర్ ఉంటే ఓన్లీ టూ టేబుల్ స్పూన్లు వేసేసుకోండి, ఓకేనా? తర్వాత టూ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం అయితే వేసేసుకోండి, చిల్లీ పౌడర్. తర్వాత నెక్స్ట్ ఇందాక మనము సన్న కట్ చేసుకున్నాం కదా ఆనియన్, అది కూడా వేసుకోవాలి. దానికంటే ముందే నేను కల్లుప్పు అయితే వేసానండి వన్ టేబుల్ స్పూను. తర్వాత ఇప్పుడు వేస్తున్నాను ఆనియన్స్ అయితే. సో చూసారా, సన్న కట్ చేసి వేసుకోండి.
ఇప్పుడు మనం ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకి ఇది ఉడుకుతూ ఉంటేనే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఒక్కసారి చూడండి, ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మనం బాగా కలిపేసుకోవాలి. మసాలా ఆనియన్ మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనకు కాస్త వాటర్ అనేది మళ్ళీ వేసుకోవాలండి. కొద్దిగా అంటే కొద్దిగా చిన్న గ్లాసుడు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉంది కాబట్టి ఒక్కసారి అలా మనము చెంచాతో కలిపేసుకొని మళ్ళీ ఒకసారి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోండి, అంతే అండి. తర్వాత అయితే నెక్స్ట్ ఇంకా మనం దీన్ని తాలింపు పెట్టుకోవడమే. సో చూసారా, నాకైతే ఇక్కడ టూ త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా దీన్ని అయితే మనం తీసి చూసేద్దాం. వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, సా చాలా టేస్టీగా ఉంది. అసలు అలా తీస్తానే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. నాకైతే మనకి ఇంకా చాట్ తింటామే, చాట్ ఫ్లేవర్ చాట్ స్మెల్ అనేది వస్తుందండి. తప్పకుండా అయితే చాలా అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే ఇందులో మనం ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి కాబట్టి నేను తాలింపు కోసం అయితే ఇక్కడ బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. కాస్త ఆయిల్ ఎక్కువనే వేసుకోండి, రెండు పెద్ద చెంచాల ఆయిల్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో పోపు దినుసులు రాయ జీరా వేసేసుకొని, అలాగే ఇందులో వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చగా మెదిపి వేసేసుకోండి. దాని తర్వాత ఇందులో వచ్చేసి ఎండుమిర్చి వేసేసుకోండి. మనం తాలింపు పెట్టేటప్పుడు ఈ ఎండుమిర్చి వెల్లుల్లి అనేది ప్రాసెస్లో ముఖ్యమండి, తప్పకుండా వేసేసుకోండి. అలాగే మంచి అరోమా కోసం స్మెల్ కోసం అయితే కరివేపాకు అయితే వేస్తున్నాను. సో అలా కరివేపాకు వేయగానే కాస్త దూరం జరగండి, లేకపోతే మన మీదనే వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలండి. మనకు కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుని స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం కుక్ చేసుకున్నామే, ఇందాక ఉడికించుకున్నాం కదా కుక్కర్లో శనగపప్పు మసాలా మొత్తం అందులో వేసేసేయండి. అబ్బబ్బా సూపర్ స్మెల్ వస్తుందండి. నేను వంట చేసేటప్పుడే నాకే అద్దరిపోయే స్మెల్ వస్తుంది. ఇంకా నేను మీకు ఎలా ఉంటుందో ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ వచ్చేసి మీరు పక్కా దీన్ని జవారీ రోటీ జొన్న రొట్టెలో చేసుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చపాతీలో కూడా బాగుంటుంది, అంతేమండి మీకు వైట్ రైస్లో కూడా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకొక ఇంగ్రీడియంట్ జీరా రైస్లో కూడా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, శనగపప్పు తాలింపు కర్రీ అండి, చాలా బాగుంటుంది. మా భాషలో అయితే దీన్ని చడిదాల్ అంటామండి, మరి మీ భాషలో ఏమంటారో కామెంట్ అయితే పెట్టండి. సో చూసారా, చాలా టేస్టీగా ఉంది కదా. ఇదే ప్రాసెస్లో మీరు కావాలంటే మసూరి దాల్, మూంకి దాల్ కూడా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. సో నాకైతే ఇంకా ఆగలేకపోతున్నాను. నేనైతే వెంటనే కుక్ అయిన వెంటనే అయితే నేను చూసారా జవారీ రోటీ వేసేసుకున్నాము. జవారీ రోటీ వేసేసుకొని మేమైతే ఇవి టిఫిన్కి అయితే చేసుకొని తిన్నామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నేను చెప్పలేదు చెప్పలేను, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు తాలింపు పెట్టేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేసేసుకోండి, ఎక్కువ అయితే పీల్చేస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారా, నచ్చిందా మీకు శనగపప్పు తాలింపు కర్రీ? చాలా బాగుంది కదా. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.